కల్తీ లడ్డు వ్యవహారంపై నివ్వెరపోయే నిజాలు వెలుగు చూశాయంటున్నారు మంత్రులు. తిరుమల లడ్డూలో వాడే నెయ్యిలో కల్తీ జరుగుతోందని తెలిసినా వైసీపీ పాలకులు మౌనంగా ఉన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. 2022లో వైసీపీ హయాంలో వచ్చిన సిఎఫ్టీఆర్ నివేదికను కావాలనే తొక్కిపెట్టారని మండిపడ్డారు. నిబంధనలు సడలించి మరీ అక్రమాలకు గేట్లు తెరిచారని ఆరోపించారు. ఉద్దేశపూర్వకంగా తప్పు చేసినందుకు రిపోర్టులో ఉన్న వారందరికీ నేరంలో భాగముందని అభిప్రాయపడ్డారు. నకిలీ పత్రాలతో టెండర్లలో పాల్గొన్నారని తెలిసినా మౌనం వహించారన్నారు. చుక్క పాలు లేకుండా నెయ్యి చేయడంపై ప్రజల్లో చర్చ జరగాలన్నారు.
20 కోట్ల నేతి లడ్డూలను తయారు చేసి కోట్లాది మంది భక్తులకి పంపిణీ చేసిన మహానుభావులు హిందూ మత సాంప్రదాయాల మీద, మనోభావాల మీద గౌరవం లేకోకుండా నిబంధనల్ని సడలించి పాపానికి అంకురార్పణ చేసిన పెద్దలు ఒక పర్చేజ్ కమిటీని పక్కదారి పట్టించడం, పక్కన పెట్టేయటం పెద్ద కష్టం కాదని చెప్పేసి ఇప్పుడు అర్థమవుతా ఉంది. ఆ రోజు ప్రత్యేకంగా మీరు చూసినట్లయితే స్పెషల్ ఇన్వైటీస్ కింద ఇద్దరు సభ్యులు మాత్రమే పిలుచుకొని ఆ రోజు ఈ దీనికి సంబంధించిన రాతకోతలు కానీ అప్రూవల్స్ కానీ ఇవ్వటం జరిగింది. ఆ పర్చేస్ కమిటీకి సంబంధం లేకోకుండా అని చెప్పేసి నేను చాలా స్పష్టంగా తెలియజేస్తాను. కరుణాకర్ రెడ్డి గారు, ఇంకా అధికారులు కొంతమంది ఉన్నట్టున్నారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు అనుకుంటున్నాను నేను, ఎందుకంటే మాకు ఆ రోజుకి తెలియదు, తర్వాత మాకు తెలిసిన విషయం.
అవశేషాలు, జంతు కొవ్వు అవశేషాలు ఉన్నాయి అనేటువంటి ఒక మాటని ప్రస్తావించినప్పుడు దాని మీద సుదీర్ఘంగా చర్చ జరగడం, రాష్ట్ర ప్రభుత్వం రియాక్ట్ అయ్యి సిట్ వేయడం, ఆ తర్వాత సుప్రీంకోర్టు దాంట్లోకి ఇంటర్వ్యూన్ అయిన తర్వాత సిబిఐ నేతృత్వంలో సిట్ వేసింది. సిట్ ఛార్జ్ షీట్ ఫస్ట్ వేసింది, మళ్ళీ సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ కూడా వేసింది. ఎన్డీడీబీ సిఏఎల్ఎఫ్ రిపోర్ట్, వాళ్ళు ఒక టెస్ట్ ఏదో చేశారు గీకి. ఆ టెస్ట్ చేసినప్పుడు ఎస్ వాల్యూస్ ఏంటి అన్నప్పుడు ఆ ఎస్ వాల్యూస్ ఏవో తేడా ఉన్నాయి. S value equation for its suspected adulterants as per ISO, coconut and palm kernel fat, ఇందులో ఫిష్ ఆయిల్ ఉంది, బీఫ్ టాలో ఉంది, లార్డ్ ఉంది. ఇవి సస్పెక్టెడ్ అనేటువంటిది ల్యాబ్ ఇచ్చినటువంటి రిపోర్ట్.
భక్తుల పక్షాన మేము మాట్లాడుతున్నప్పుడు ఎదురుదాడికి దిగి రాష్ట్రంలో ఏదో విధంగా సమస్యలు సృష్టించడానికి చూస్తున్న ఆ పార్టీ. కాబట్టి ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఈ అంశం పైన కూలంకుషంగా చర్చించి ఫేజ్ బై ఫేజ్ మనం ప్రజల్లోకి ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళు చేసిన ఈ దుర్మార్గాల్ని ఎక్స్పోజ్ చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఒక్కసారి ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్తాను. ఎప్పుడైతే రిపోర్ట్ వచ్చిందో 2022లో, అది మొట్టమొదటిసారి రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ వచ్చిన తర్వాత ఏనాడు కూడా వాళ్ళు మరొకసారి ఆ ఘీ శాంపిల్స్ని టెస్ట్కి పంపించలేదు. ఎందుకంటే అసలు ఒక చుక్క గీ కూడా లేదా, గీలో చుక్క నెయ్యి కూడా లేని ఆ నెయ్యిని వీళ్ళు ఎవరికి పంపిస్తారు శాంపిల్స్కి? ఏనాడు కూడా పంపించలేదు. అదే మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు దాదాపు 12 నుంచి 15 సార్లు ఈ ల్యాబ్ టెస్టింగ్కి పంపించి ఎప్పటికప్పుడు నాణ్యత లోపం లేకుండా ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకుంటున్నాం.
మొత్తం సరఫరా చేసిన నెయ్యిలో అసలు నెయ్యే లేదనే విషయం కూడా చెప్పడం జరిగింది. కేవలం పామలిన్ ఆయిల్ కానీ, పామాయిల్ కానీ ఇతరత్ర కెమికల్స్ని వాడి నెయ్యిని తయారు చేశారని, దానికి ఇప్పుడే గౌరవ ఆర్థిక శాఖ మంత్రి గారు చెప్పినట్టుగా ఆ వాల్యూ పెంచడం కోసం కెమికల్స్ కూడా వాడినట్టు కూడా వార్తలు వచ్చాయి. అంటే మరి నెయ్యే లేకుండా లడ్డూలు ఎలా తయారు చేశారో కూడా సమాధానం చెప్పాల్సి ఉంది. నెయ్యి తయారు చేయాలంటే భగవంతుడు సృష్టి ప్రకారం పాలతోనే నెయ్యి తయారు చేస్తారని ఎవరికైనా తెలిసిన విషయం. కానీ వాళ్ళ వైఎస్ఆర్సీపీ నాయకత్వం ప్రతిసృష్టి చేయడం, అందరూ దేవుళ్ళుగా తయారైపోయి ప్రతిసృష్టి చేసే ప్రయత్నం చేస్తున్నారు. పాలే లేకుండా నెయ్యిని తయారు చేస్తున్నారంటే ఎంతకు బరితెగిచ్చారో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ బోలే బాబా తెచ్చిన ఆలీబాబా ఎవరో తెలియాల్సి ఉంది ప్రజలకి.
తిరుమల లడ్డు వ్యవహారం ap politics ను కుదిపేస్తుంది. కూటమి వైసీపీ నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. కల్తీ జరగలేదని సీబీఐ చెప్పినా కావాలనే రాద్ధాంతం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా మాజీ మంత్రుల ఇళ్లపై దాడి అంశాన్ని వైసీపీ తీవ్రంగా ఖండించింది. ప్రశ్నించిన వారిపై కేసులు పెట్టడం, దాడులు చేయించడమే chandrababu పని అని మండిపడ్డారు. అంబటి రాంబాబు, జోగి రమేష్ ఇళ్లపై వందల మంది గూండాలతో దాడి చేయించారన్నారు. మీ పార్టీలో ఉన్నవారే మహిళలా, మీ పార్టీలో ఉన్నవారే బీసీలు, కాపులా అంటూ నిలదీశారు. ప్రశ్నిస్తేనే pawankalyan ఎందుకో మౌనం వహిస్తున్నారన్నారు.
వైసీపీ ప్రభుత్వంలో నెయ్యికి బదులుగా యానిమల్ ఫ్యాట్ను కలిపినారు లడ్డూలో అని ఆయన ప్రకటించిన తరువాత ఎన్డీడీబీ రిపోర్టులో కానీ ఎన్డీఆర్ఐ ఇచ్చినటువంటి రిపోర్టులో కానీ యానిమల్ ఫ్యాట్ కానీ చేప నూనె కానీ కలవలేదు అన్నటువంటి విషయం చాలా స్పష్టంగా వాళ్ళు పేర్కొనటం జరిగింది. ప్రధానమైనటువంటి నిందితుల్లో ఒకరైన ప్రీమియర్ డైరీ 2013 నుంచి 2024 వరకు నెయ్యిని అనేక మార్లు టెండర్లలో పాల్గొని సరఫరా చేసింది. కల్తీ నెయ్యి కాదు మీరు చెప్పింది, పంది కొవ్వు, ఆవు కొవ్వు, చేప నూనెతో తయారు చేసినటువంటి లడ్డూలు అని మీరు chandrababu గారు, pawankalyan గారు చెప్పినారు. దానిని మేము అది తప్పు అని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఖండిస్తున్నాం.
ముఖ్యమంత్రి స్థానంలో ఉండి శాంతి భద్రతలను కాపాడాల్సినటువంటి వ్యక్తులే రాష్ట్రంలో హింసను రాజేస్తున్నారు. గత 3-4 రోజులుగా మనం చూస్తా ఉన్నాము ఏ విధంగా టీడీపీ గుండాలు బరి తెగించి రెచ్చిపోతున్నారు. మాజీ మంత్రులను అంబటి రాంబాబు గారును, జోగి రమేష్ గారిని వారి ఇంటిపైన ఏ విధంగా దాడులు చేసి ఏ విధంగా హత్యాయత్నం చేశారో రాష్ట్ర ప్రజలంతా కూడా చూశారు. ఇదేదో అన్ఎక్స్పెక్టెడ్ గా జరిగింది కాదు. ఇది ఖచ్చితంగా ఆర్గనైజ్డ్ గా, ప్లాన్డ్ గా భయభ్రాంతులకు గురి చేసేటువంటి దాడిలా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే ఇమీడియట్ గా సీన్లోకి వచ్చి మేమే దాడులకు దిగపడ్డాము అని చెప్పి ఆవిడే స్టేట్మెంట్ ఇచ్చారు. స్వయాన ఎమ్మెల్యేనే సీన్లోకి వచ్చి గంటల సేపు నిలబడి రాంబాబు గారి ఇంటి మీద దాడి చేయడము, ఆయనపై హత్యాయత్నం చేస్తుంటే వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించడం అనేది మనం చూసాము.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఎన్ని రకాలుగా ఇబ్బందులు వచ్చినా, ఎన్ని రకాలుగా అక్రమ కేసులు బనాయించాలనే ప్రయత్నం చేసినా జెండా విడవకుండా ముందుకు సాగినటువంటి వ్యక్తి రాంబాబు గారు, రమేష్ గారు. దయచేసి నేను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి కూడా చెప్పదలుచుకున్నా, మేధావులారా స్పందించండి, ప్రజాస్వామ్యవాదులారా, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అప్రజాస్వామిక పరిపాలన పైన మీరందరూ మౌనం ధారిస్తే ఇవాళ వీళ్ళు చేసే అన్యాయాలకి అక్రమాలకు అడ్డుకట్ట ఎక్కడ? దయచేసి అధికారం ఉందనే అహంకారంతో ముందుకు సాగొద్దని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా.
తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో జంతువులు కొవ్వు కలిసిందని భగవంతుడిని కూడా ఒక నీచ రాజకీయాలకు వాడుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేయడం జరిగింది. ఈరోజు సిబిఐ దాంట్లో ఎటువంటి జంతువుల కొవ్వు లేదు అని నిర్ధారించిన తర్వాత ఈ రాష్ట్రం అంతా అసహించుకునే తీరులో తరుణంలో ప్రతి ఒక్క భక్తుడు ఒక హిందూ మనోభావాలు ఈరోజు దెబ్బతీస్తూ ఒక ముఖ్యమంత్రి హోదాలో చేసిన వ్యాఖ్యలకి సిగ్గుతో తలదించుకోవాల్సింది పోయి, పశ్చాత్తాపంతో ఉండాల్సింది పోయి, ఈరోజు ఈ రాష్ట్రంలో ఈరోజు గొడవలు దిగుతూ, ఇళ్ల మీద దాడులు చేయిస్తూ, కేసులు పెట్టి జైల్లో పెట్టించే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఏం మంచి చేశామని చెప్పుకునే పరిస్థితి ఒకటి కూడా లేదు.
చాలా బాధాకరం. ఈ రకమైన దాడి బహుశా నా 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో చూడలేదండి. మాజీ మంత్రులు ఇల్లు తగలబెట్టే విధానం ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టినందుకు చాలా బాధగా ఉందండి. ఇది మంచి సాంప్రదాయం కాదు. వారు బూతులు తిట్టే విధానం రాజకీయాల్లో ఎప్పుడు చూడలేదు. బండ బూతులు తిట్టడం, తిట్టించడం మూలంగా ఎదుటి వ్యక్తిని రెచ్చగొట్టడం బాధాకరం అండి. ఇప్పటికైనా chandrababu నాయుడు గారు ఆ కల్తీ నెయ్యి విషయంలో నాకు తప్పుడు రిపోర్ట్ వచ్చింది, నేను సారీ చెప్తున్నాను అంటే ఆయన గౌరవం పెరిగేదండి. ఆ పని చేయకుండా వేరే రకంగా దాడి చేయించడం, ఆ కప్పిపుచ్చుకోవడం కోసం, తప్పించుకోవడం కోసం విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఎన్నడూ చూడని విధంగా అంబటి రాంబాబు గారు మాజీ మంత్రివర్యులు వారి గృహం మీద దాడి చేసి వారిని భయభ్రాంతులకు గురి చేసినటువంటి విషయం రాష్ట్రం మొత్తం చూస్తా ఉంది. వారు వయసును కూడా గమనించకుండా వారి కుటుంబంలో ఇంటి మీదకి వచ్చేసి రాళ్లతో కర్రలతో దాడి చేసి వాళ్లను ఏ విధంగా భయపెట్టారు అన్నది రాష్ట్రం మొత్తం చూసింది. ఒక ఎమ్మెల్యే వచ్చేసి, మహిళా ఎమ్మెల్యే వచ్చేసి వాళ్ళ ఇంటి మీద పడి దాడులు చేయించడం అన్నది చూస్తుంటే నిజంగా చాలా ఘోరంగా అనిపిస్తా ఉంది. రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాల్సినటువంటి పోలీసులు దగ్గరుండి ఈ దారుణకాండను జరిపించడం చూస్తుంటే మనం ఎక్కడ ఏ పాలనలో ఉన్నామా, ఏ యుగంలో ఉన్నామా అనే అనుమానం వస్తుంది.
రాజ్యసభలో వైసీపీ ఎంపీ గొల్ల బాబురావు కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీలో శాంతి భద్రతలు లేవు, కేంద్రం జోక్యం చేసుకోవాలన్నారు. మాజీ మంత్రులు ఇల్లు తగులబెడుతున్నారని, ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతోందన్నారు. ప్రధాని, హోంమంత్రి జోక్యం చేసుకోవాలన్నారు MP Golla Baburao.
No, sir, there is a Red Book Rajyangam is really in prevalence. Red Book Rajyangam, I want to know.
Gola Babu Rao, you are a Gola Babu Rao, you are a very senior member.
Sir.
Law and order is a state subject.
No, sir, that's true, sir. That's true, sir. But I want to mention that situation going on, sir. I want to mention, you see, no, sir, I don't want, this is a state subject, but I need the intervention of Home Minister and the Prime Minister in future.
Please go ahead.
Otherwise, people, so many people will be died, and all the houses are being burnt, and even minister houses, Ambati Rambabu, and so that so many people are, houses are being burnt.
Please, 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 please speak on this President's bill.
I want the house to know about what is going on in Andhra Pradesh. That's why I don't want any other thing. I want this Red Book Rajyangam should be stopped.
I again request you, please speak on the bill.
Sir, coming to most important
Parliament సమావేశాల వేళ వైసీపీ ఎంపీలు ఆందోళన చేపట్టారు. మాజీ మంత్రులు అంబటి రాంబాబు, జోగి రమేష్ ఇళ్లపై దాడిని నిరసిస్తూ పార్లమెంటు ముందు ఆందోళనకు దిగారు. We want justice అంటూ ప్లకార్డులు పట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. ఏపీలో లా అండ్ ఆర్డర్ కాపాడాలని అన్నారు. ప్రతిపక్ష నాయకుల ఇళ్లపై దాడులు పరిపాటిగా మారాయని మండిపడ్డారు. ఏపీలో రాష్ట్రపతి పాలన పెట్టాలని డిమాండ్ చేశారు. ఓ కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్లిన ఆయనను అడ్డుకోవడం, దాడి చేసేందుకు ప్రయత్నించడంతో ఆయన రెచ్చిపోయారు. సీఎం chandrababu ను పరుష పదజాలంతో దూషించారు. దీంతో టీడీపీ శ్రేణులు అంబటి ఇంటిని ముట్టడించారు. ఈ క్రమంలో అక్కడ ఆందోళనకర పరిస్థితులు నెలకొన్నాయి. అంబటి ఇంట్లోని కార్లు సైతం తగులబెట్టారు. మరోవైపు కృష్ణా జిల్లా ఇబ్రహీంపట్నంలో మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటికి సైతం నిప్పు పెట్టారు. chandrababu, లోకేష్ పై జోగి రమేష్ అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తూ ఆయన ఇంటిపై రాళ్ల దాడికి పాల్పడ్డారు. వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకువచ్చారు.
rule in AP, law and order.
Justice. You want justice. You want justice. You want justice. You want justice. Want justice. You want justice.
నెల్లూరులో నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి నోటీసులు అందజేశారు. సీఎం chandrababu స్థానిక ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై అసభ్య వ్యాఖ్యలు చేసినందుకు ఆయనపై కేసులు నమోదయ్యాయి. నెల్లూరు రూరల్తో పాటు పొదలకూరు, మనుబోలులో టీడీపీ నేతల ఫిర్యాదులతో కాకానిపై పోలీసులు వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఈ కేసుల నేపథ్యంలో పోలీసులు కాకాని ఇంటికి వెళ్లారు. ఆయనతో మాట్లాడి నోటీసులు అందజేశారు. విచారణకు హాజరు కావాలని సూచించారు. ఎమ్మెల్యేల ఫిరాయింపు ఫిర్యాదుల వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరికి అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ నోటీసులు జారీ చేశారు. బుధవారం తమ ఎదుట విచారణకు రావాలని అందులో పేర్కొన్నారు. కడియం శ్రీహరి కారు పార్టీ మీద నెగ్గి కాంగ్రెస్లోకి ఫిరాయించారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే వివేకానంద స్పీకర్కు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో బుధవారం ఉదయం 11 గంటలకు జరగబోయే విచారణకు రావాల్సిందిగా వివేకాకు కూడా నోటీసులు జారీ అయ్యాయి. కడియం, వివేకా వాదనలను స్పీకర్ విననున్నారు. మున్సిపల్ ఎన్నికల్లో కీలక ఘట్టం ముగిసింది. నామినేషన్ల ఉపసంహరణకు గడువు ముగిసింది. సాయంత్రం 3 గంటల వరకు ఉపసంహరణకు అవకాశం ఇచ్చారు. మొత్తం 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లకు ఫిబ్రవరి 11వ తేదీన ఒకే విడతలో పోలింగ్ జరగనుంది. బ్యాలెట్ పద్ధతిలోనే ఎన్నికలు జరగనున్నాయి. ఎక్కడైనా రీపోలింగ్ నిర్వహించాల్సి వస్తే ఫిబ్రవరి 12న నిర్వహించనున్నారు. ఫిబ్రవరి 13న ఫలితాలు ప్రకటించనున్నారు. ఫిబ్రవరి 16న 116 మున్సిపాలిటీల్లో చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ ఎన్నిక, 7 కార్పొరేషన్లలో మేయర్, డిప్యూటీ మేయర్ ఎన్నిక ఉండనుంది. మున్సిపల్ ఎన్నికల ప్రచారంపై మంత్రులతో cmrevanth reddy సమావేశం నిర్వహించారు. జూబ్లీహిల్స్ పార్లమెంటు కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి పార్లమెంట్ ఇన్ఛార్జీలు హాజరయ్యారు. మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి నామినేషన్ ముగియడంతో ప్రచారం వైపు ఫోకస్ పెంచారు. పార్టీ గెలుపే లక్ష్యంగా క్యాడర్కు దిశానిర్దేశం చేశారు cmrevanth reddy. ఈ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా వ్యూహాలు రచించారు. మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో కాంగ్రెస్ జెండా ఎగరాలన్నారు.
మున్సిపల్ ఎన్నికల టికెట్ల పంపిణీలో స్థానిక ఎమ్మెల్యే సంజయ్ కుమార్ వైపే అధిష్టానం మొగ్గు చూపడంతో మాజీ ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి నివాసం వద్ద కార్యకర్తలు ఆందోళనకు దిగారు. బీఆర్ఎస్ నుంచి వచ్చిన వారికే టికెట్లు కేటాయిస్తున్నారంటూ జీవన్ రెడ్డి వద్ద వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో పార్టీ అధిష్టానం తీరుపై ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. కష్టకాలంలో కాంగ్రెస్ జెండా మోసిన వారికి పోటీ చేసే అవకాశం ఇవ్వాలన్నారు. ఇదే విషయాన్ని కాంగ్రెస్ నాయకత్వానికి చెప్పానన్నారు. తాము ఇచ్చిన జాబితాను ఎమ్మెల్యే సంజయ్ స్క్రూటినీ చేయడం ఏంటని ప్రశ్నించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే చెప్పిన వాళ్లకు టికెట్లు ఇస్తున్నారన్నారు. మరి జెండా మోసిన కాంగ్రెస్ కార్యకర్తలు ఏం కావాలన్నారు. గాంధీ భవన్ కు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను పిలిచి క్రమశిక్షణ తప్పింది ఎవరని నిలదీశారు.
5 సంవత్సరాలు ఏదైతుందో శాసన మండలిలో ఒంటరిగా పోరాటం చేసిన ఏకైక సభ్యుడి నేను చెప్పంటున్నా, ఒక క్రమశిక్షణ గల కాంగ్రెస్ కార్యకర్తగా. ఇవాళ ఏదైతున్నదో జగిత్యాల శాసన నియోజకవర్గం, జగిత్యాల మున్సిపాలిటీ కానీ రాయికల్ మున్సిపాలిటీ కానీ ఏదైతుందో ఇక్కడ అభ్యర్థుల ఎంపిక అనేది ఏదైతుందో మరి ఈ 4 దశాబ్దాల కాలంలో కార్యకర్తల అభిప్రాయం మేరకు నేను నిర్ణయం తీసుకున్నా. ఇవాళ కూడా కార్యకర్తల అభిప్రాయం మేరకు నేను ప్రతిపాదన చేసిన. నేను ఇవాళ కూడా కార్యకర్తల అభిప్రాయం మేరకు నేను ప్రతిపాదన చేశా. నిజంగానే నా ప్రతిపాదన పట్ల మీకు ఏమైనా భిన్నాభిప్రాయం ఉన్నట్టయితే అదైనా డిసిసి ప్రెసిడెంట్, అదే లోకల్ ఇన్ఛార్జ్, లోకల్ మినిస్టర్, మీరు ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకొని కాంగ్రెస్ కార్యకర్తల ఆలోచన మేరకు ఇదే నిర్ణయం మార్పులు చేర్పులు చేయాలి. Definitely you have right. అది వదిలేదైతుందో బీఆర్ఎస్ ఎమ్మెల్యేని కూర్చుని పెట్టుకొని బీఆర్ఎస్ ఎమ్మెల్యే స్క్రూటినీ చేపించి బీఆర్ఎస్ ఎమ్మెల్యే చేసిన ప్రతిపాదనకు అనుగుణంగా మీరు మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థిత్వాలను నిర్ణయం చేస్తే కాంగ్రెస్ పార్టీ జెండా మోసినుడి గతి ఏం కావాలనే, కాంగ్రెస్ పార్టీ జెండా మోసినుడి గతి ఏం కావాలంటూ నేను 2019లో ప్రవాహానికి ఎదురీతలో నిలబడి పోరాటం చేశాను. అసలు ఇప్పుడు ఎవరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు మున్సిపల్ కమిషనర్ గారు, దాని ఎలక్షన్ ఆఫీసర్ ప్రకటిస్తున్నా కానీ తెలిసి రాదు.
రైతులతో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ముచ్చటించారు. యూరియా యాప్ అమలుపై మంత్రి స్వయంగా రైతులను ప్రశ్నించి వివరాలు తెలుసుకున్నారు. యాప్ ద్వారా ఎరువుల సరఫరా పారదర్శకంగా, సులభంగా జరుగుతుండటంపై రైతులు సంతృప్తి వ్యక్తం చేశారు. ముఖ్యంగా యూరియా లభ్యత, సమయానికి సరఫరా వంటి అంశాలు రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయని వారు తెలిపారు.
గురుకులాల్లో విద్యార్థులకు రక్షణ లేకుండా పోయిందన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. పాము కాటుకు గురైన మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి గురుకుల విద్యార్థిని అష్మిత మృత్యువుతో పోరాడుతోందన్నారు హరీష్ రావు. గురుకుల విద్యార్థిని ప్రాణానికి సీఎందే పూర్తి బాధ్యత అని అన్నారు. ముఖ్యమంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా ఇది మీ పరిపాలన వైఫల్యం కాదా అని ప్రశ్నించారు. గురుకులాలు విద్యా నిలయాలా లేక విష సర్పాలకు ఆవాసాలా అని ప్రశ్నించారు. గురుకుల బిడ్డలకు కడుపు నిండా తిండి కూడా పెట్టడం లేదన్నారు. రాజకీయ కక్ష సాధింపులపై ఉన్న శ్రద్ధ విద్యార్థులపై లేదని హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి కేటీఆర్ మరోసారి తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. తెలంగాణ నిరుద్యోగుల ఆగ్రహం కట్టలు తెంచుకుంటోందని అన్నారు. మరో గ్యారంటీ నుంచి నిస్సిగ్గుగా ముఖం చాటేసిన ముఖ్యమంత్రిని చూసి యువత చీకొడుతోందన్నారు. అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదే 2 లక్షల ఉద్యోగాలని హామీ అని చెప్పి ఇప్పుడు 5 ఏళ్ల హామీ అంటూ మాట మార్చారంటూ సోషల్ మీడియా ఎక్స్లో మాజీ మంత్రి కేటీఆర్ పోస్ట్ చేశారు. kcr హయాంలో చివరి దశలో ఉన్న 65,000 ఉద్యోగాలకు నియామక పత్రాలిచ్చి సీఎం ఫోటోలకు ఫోజు కొట్టారన్నారు. ఆ తర్వాత మొత్తానికే చేతులెత్తేయడంతో తెలంగాణలో రిక్రూట్మెంట్ జీరోగా మారిపోయిందని మాజీ మంత్రి విమర్శించారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ పై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. 10 ఏళ్ల పాలనలో కనబడ్డ జాగాలన్నీ కబ్జా చేశారని అన్నారు. మరోసారి బీఆర్ఎస్ గెలిస్తే పేదల ఇండ్లను కూడా కబ్జా చేస్తారని అన్నారు. 6 గ్యారంటీలను అమలు చేయకుండా మోసం చేసిన కాంగ్రెస్ ను ప్రజలు నిలదీయాలన్నారు. కరీంనగర్ మేయర్ పీఠాన్ని బీజేపీకి అప్పగిస్తే కేంద్రం నుంచి పెద్ద ఎత్తున నిధులు తెస్తామన్నారు.
ఇక్కడ మేయరు భారతీయ జనతా పార్టీ కాదక్క, బీఆర్ఎస్ ఉన్నారు కాబట్టి ఇలా బీఆర్ఎస్ పార్టీ అంటే భూ రాక్షసుల పార్టీ. వాళ్ళకు ప్రజల మీద సమస్యల మీద శ్రద్ధ లేదు. ఎక్కడ జాగ దొరికితే అక్కడ కబ్జా చేయాలి. కరీంనగర్ కాదు, చుట్టుపక్కల ఊర్లలో ఉన్న జాగలన్నీ కబ్జా చేసారు. ఈ రోడ్డు కూడా కబ్జా చేస్తారు. మీరు నిల్చున్న జాగను కూడా జరుగురి జాగ నాది అంటారు వాళ్ళకి గెలిపిస్తే. వాళ్ళ కోసం ఆల్రెడీ పేపర్లన్నీ సిద్ధంగా ఉన్నాయి. మీరు మా ముగ్గురిని గెలిపించండి, కరీంనగర్ మేయర్ మమ్మల్ని చేయండి. ఇవాళ 50 కోట్లతోని మీ గల్లీలలో రోడ్లను వేయించే బాధ్యత నాది. ఉన్నప్పుడు దోసుకున్నారు సరిపోలే, ఇంకా దోసుకుంటూ మరుస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే అది మోర్లో వేస్తటే. ఇక కాంగ్రెస్ వాళ్ళు 2 సంవత్సరాలక కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారం వచ్చి ఈ కరీంనగర్ సంగతి దేవుడరు. మీకు కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు, మన కేంద్ర ప్రభుత్వ రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చింది. 2500 రూపాయలు మీకు ఇస్తాన్నారు, ఇచ్చిరా ఎవరికైనా? ఉద్యోగాలు ఇస్తాను ఇయ్యలే. గా ఉద్యోగులకు 3 డిఏలు ఇయ్యాలి. పదవి విరమణ పొందుతా కూడా వాళ్ళ పైసలు వాళ్ళకి ఏమంటే అడగడానికి పోతే హైదరాబాద్ వాళ్ళు అరెస్ట్ చేసాడక్క. దానికే ఇయ్యలేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి అన్నాడు, నాకు తలకాయ నరికినా కూడా నా దగ్గర ఒక్క పైస లేదని రాష్ట్ర ముఖ్యమంత్రి అన్నాడు. ఇలా కరీంనగర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఎట్లా వస్తాయక్క పైసలు చెప్పు నాకు. కాంగ్రెస్ ఓటేస్తే పైసలు రావు.
తెలంగాణలో సంచలనంగా మారిన ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ అడిషనల్ ఛార్జిషీట్ దాఖలు చేసేందుకు యత్నిస్తోంది. ఈ కేసులో మరికొందరి విచారణ పూర్తి కావడంతో సిట్ అడిషనల్ ఛార్జిషీట్ దాఖలు చేయనుంది. అడిషనల్ ఛార్జిషీట్లో మరికొందరిని నిందితులుగా చేర్చుతారా లేదా అనే దానిపై ఉత్కంఠ నెలకొంది. బీజేపీపై ఏపీ పీసీసీ చీఫ్ షర్మిల తీవ్ర స్థాయిలో విమర్శించారు. ఉపాధి హామీ పథకాన్ని మెల్లమెల్లగా చంపేయడానికి బీజేపీ కుట్ర పన్నుతుందన్నారు. వెనుకబడిన ప్రాంతమైన అనంతపురం జిల్లా నుంచి ఉపాధి హామీ పథకాన్ని ప్రారంభించారని అన్నారు. ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలని షర్మిల డిమాండ్ చేశారు.
ఆరోగ్యశ్రీ అయితేనేం, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేం, పావలా వడ్డీకే రుణాలు అయితేనేం, 46 లక్షల మంది పేదలకు ఇల్లులు ఇవ్వడం అయితేనేం, రైతుల రుణమాఫీ అయితేనేం, ఉచిత విద్యుత్ అయితేనేం, ఇలాంటి ఎన్నో పథకాలు అద్భుతంగా అమలు చేసి చూపించిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టిన పథకం ఉపాధి హామీ పథకం. అంటే ఏ పేదవాడైనా సరే పని కావాలి అని వాళ్ళ గ్రామ పెద్దలకు వెళ్ళి పని అడిగితే 15 రోజుల లోపల అలా పని ఇవ్వాలి, అలా 100 రోజులు ఇవ్వాలి. చేసిన పనికి వేతనం కూడా 15 రోజుల్లోనే చెల్లించాలి. ఇది ఉపాధి హామీ నియమం, ఉపాధి హామీ చట్టం చెప్తున్నది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అద్భుతంగా
రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ ఓ మహిళను మోసం చేశారన్న ఆరోపణలపై జనసేన త్రిసభ్య కమిటీ విచారించింది. బాధితురాలు చేసిన ఆరోపణల్లో నిజానిజాలేంటో కమిటీ ప్రశ్నించింది. అరవ శ్రీధర్ తనపై వచ్చిన లైంగిక ఆరోపణలకు సంబంధించి తన వద్ద ఉన్న ఆధారాలను త్రిసభ్య కమిటీకి ఇచ్చినట్లు తెలిపారు. తనపై పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది కమిటీ ఇచ్చే నివేదికపై ఆధారపడి ఉంటుందన్నారు.
పార్టీ అధ్యక్షుల వారు ఏదైతే కమిటీ ఇచ్చారో ఆ కమిటీకి నేను నాకేం జరిగిందో పూర్తి వివరణ ఇవ్వడం జరిగింది. పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ pawankalyan గారు ఏదైతే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారో ఆయన నిర్ణయం తీసుకుంటారు. ఆయన నిర్ణయం తీసుకున్న తర్వాత నేను మళ్ళీ మరొక మారి ప్రెస్ మీట్ పెట్టి ఇంకా పూర్తిగా క్లారిటీ ఇస్తా అని చెప్పి మీడియా మిత్రులందరికీ తెలియజేస్తాను.
మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద బౌన్సర్లు దౌర్జన్యానికి దిగారు. వర్సిటీ అక్రమాలను ఎస్ఎఫ్ఐ ఆందోళన చేపట్టింది. ఆందోళన చేస్తున్న ఇద్దరు విద్యార్థి నేతలను కిడ్నాప్ చేశారు. ఎస్ఎఫ్ఐ నేతలు అక్బర్, వినోద్ను బౌన్సర్లు ఎత్తుకెళ్లారు. బాధితులను రక్షించేందుకు 3 పోలీస్ బృందాలు రంగంలోకి దిగాయి. మోహన్ బాబు ఫామ్ హౌస్ లో బాధితులను పోలీసులు గుర్తించారు. ఎస్ఎఫ్ఐ నేతల కిడ్నాప్ పై ఎస్పీకి విద్యార్థి సంఘాలు ఫిర్యాదు చేశారు. మోహన్ బాబు వర్సిటీపై చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశాయి.
అమెరికాతో వాణిజ్య ఒప్పందం చారిత్రకమన్నారు కేంద్ర మంత్రి పీయూష్ గోయల్. ఈ డీల్ భారత్కు లాభమేనని, భారత్ భవిష్యత్తును మారుస్తుందని అన్నారు. రాహుల్ గాంధీ వ్యాఖ్యలు ట్రేడ్ డీల్పై విపక్షాల విమర్శలను తిప్పికొట్టారు. యుఎస్తో ఏర్పాటు చేసుకున్న ట్రేడ్ డీల్తో భారత ఆర్థిక వ్యవస్థ పటిష్టం అవుతుందన్నారు. రాహుల్ గాంధీ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని విమర్శించారు. ఈ అంశంపై రాహుల్ ద్వంద్వ వైఖరి ప్రదర్శిస్తున్నారని, అబద్దాలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. లోక్సభలో విపక్షాలు దురుసుగా ప్రవర్తించాయని చెప్పారు.
भारत के भविष्य को चार चांद लगाने वाला ट्रेड डील माननीय प्रधानमंत्री नरेंद्र मोदी जी के नेतृत्व में कल रात फाइनलाइज किया गया है। मैं 140 करोड़ देशवासियों की तरफ से माननीय प्रधानमंत्री नरेंद्र मोदी जी का धन्यवाद करता हूं और आप सभी को बधाई देता हूं, क्योंकि ये वास्तव में भारत की अर्थव्यवस्था को, भारत के 140 करोड़ नागरिकों को, हर गरीब, किसान, मछुआरा, गांव में रहने वाला युवा, युवती, हमारी बहनें, महिलाएं, सभी के लिए ढेर सारे अवसर लाने वाला ट्रेड डील माननीय प्रधानमंत्री।
లోక్సభలో విపక్ష సభ్యులు ఆందోళనకు దిగారు. స్పీకర్ ముందున్న టేబుల్ ఎక్కి ఎంపీలు నిరసన చేపట్టారు. స్పీకర్ పైకి పేపర్లు విసిరారు విపక్ష ఎంపీలు. అమెరికాతో వాణిజ్య ఒప్పందంపై తీవ్ర విమర్శలు చేశారు. మోదీని ట్రంప్ బెదిరించి ఒప్పందం చేసుకున్నారన్నారు. ప్రధాని మోదీపై రాహుల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మోదీ చాలా భయంలో ఉన్నారని, తీవ్ర ఒత్తిడితోనే ఒప్పందంపై సంతకాలు చేశారన్నారు. రైతుల రక్త మాంసాలు కేంద్రం అమ్ముకుందని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. మోదీ దేశాన్ని అమెరికాకు అమ్ముకున్నారని ఆరోపించారు. లోక్సభలో విపక్ష సభ్యులు ఆందోళనకు దిగారు. స్పీకర్ ముందున్న టేబుల్ ఎక్కి ఎంపీలు నిరసన తెలిపారు. స్పీకర్ పైకి విపక్ష ఎంపీలు పేపర్లు విసరడంతో రచ్చరచ్చ అయింది. పేపర్లు విసిరిన 8 మంది కాంగ్రెస్ ఎంపీలను ఈ సెషన్ ముగిసే వరకు లోక్సభ సస్పెండ్ చేసింది. సస్పెండ్ అయిన వారిలో తెలంగాణ ఎంపీ చామల కూడా ఉన్నారు. ఆర్మీ మాజీ చీఫ్ నరవణే రాసిన బుక్పై లోక్సభలో వివాదం నడిచింది. లదాఖ్ సరిహద్దు వివాదంపై భారత మాజీ army chief general MM Naravane రాసిన పుస్తకం పార్లమెంట్లో పెను దుమారం రేపింది. నరవణే రాసిన బుక్పై సంభాషణను ప్రారంభించడానికి రాహుల్ గాంధీ సభలో పదే పదే ప్రయత్నించగా స్పీకర్ మైక్ కట్ చేశారు. దీంతో విపక్ష సభ్యులు ఆందోళనకు దిగారు. ప్యానెల్ స్పీకర్ పైకి విపక్ష ఎంపీలు పేపర్లు విసరడంతో దుమారం రేగింది. మణిపూర్లో ఏడాదిగా కొనసాగుతున్న రాజకీయ అనిశ్చితికి తెరపడింది. రాష్ట్ర నూతన సీఎంగా అసెంబ్లీ మాజీ స్పీకర్ యమ్నామ్ ఖేమ్చంద్ సింగ్ బాధ్యతలు చేపట్టనున్నారు. ఈ మేరకు ఢిల్లీలో జరిగిన బీజేపీ శాసనసభాపక్ష సమావేశంలో ఆయన్ను శాసనసభాపక్ష నేతగా ఎన్నుకున్నట్లు పార్టీ ప్రకటించింది. రాష్ట్రంలో జాతుల మధ్య హింస ప్రజ్వరిల్లిన నేపథ్యంలో అప్పటి సీఎం ఎన్ బీరేన్ సింగ్ రాజీనామా చేయడంతో గతేడాది ఫిబ్రవరి 13 నుంచి మణిపూర్లో రాష్ట్రపతి పాలన అమల్లో ఉంది. తాజాగా బీజేపీ అధిష్టానం తీసుకున్న నిర్ణయంతో కొత్త ప్రభుత్వ ఏర్పాటుకు మార్గం సుగమమైంది.
భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. భారత్తో వాణిజ్య ఒప్పందానికి అంగీకరిస్తున్నామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. సుంకాలను 18% తగ్గిస్తున్నామని వెల్లడించారు. అమెరికాపై విధిస్తున్న సుంకాలను సున్నా స్థాయికి చేర్చడానికి, రష్యా నుంచి చమురు దిగుమతులను నిలిపివేయడానికి భారత్ అంగీకరించిందని తెలిపారు. ట్రంప్ ప్రకటనతో ఇప్పటిదాకా భారత ఉత్పత్తులపై పడుతున్న 50% సుంకాలు 18% తగ్గనున్నాయి. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందం ఎట్టకేలకు ఖరారు కావడంతో దేశీయ స్టాక్ మార్కెట్లు భారీ లాభాలతో ముగిశాయి. స్టాక్ మార్కెట్లు భారీ లాభాలతో ముగిశాయి. 2072 పాయింట్ల లాభంతో 83,739 వద్ద సెన్సెక్స్ ముగిసింది. 639 పాయింట్ల లాభంతో 25,727 వద్ద నిఫ్టీ ముగిసింది.